హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, మీరు అనుకుంటున్న వ్యక్తి అసలు మీకు సరైన వ్యక్తేనా? సో ఇలా అయితే ఒక రీడింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. మీలో చాలామంది ఏంటంటే ఒక వ్యక్తిని చూస్ చేసేసుకుంటారు, మీ లైఫ్కి వాళ్ళు అన్ని రకాలుగా సూట్ అవుతారు అని చెప్పి. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వాళ్ళతో ఫేస్ చేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే, అసలు అంటే మనం వీళ్ళు మనకు సూట్ అవుతారు అనుకున్నాం కదా, వీళ్ళేంటి ఎలా ఉన్నారు అని అనిపించిన మూమెంట్స్ చాలా ఉంటాయి. సో ఇలా ఒక రీడింగ్ చేస్తే డెఫినెట్గా మీలో చాలామందికి కొంచెమైనా క్లారిటీ వస్తుంది అని నాకు అనిపించింది. చాలామంది ఏంటంటే ఆ వ్యక్తితో మ్యారేజ్ అవుతుందా అని ఇలా ఒక రీడింగ్ చేయమని అడుగుతున్నారండి. సో అలాంటి రీడింగ్ చేయకపోవడానికి ఒకటే రీజన్, అదేంటంటే మ్యారేజ్ అనేది ఎలా ఉంటుందంటే ఒక డెస్టైన్డ్ కనెక్షన్ అండి. జనరల్ రీడింగ్లోనే ఏంటంటే ఒక పర్టికులర్ వ్యక్తితో మ్యారేజ్ అవుతుంది అని చెప్తే అది డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని అనుకోవడానికైతే లేదు. ఎందుకంటే చాలామంది ఎనర్జీస్ పార్ట్ తీసుకుంటాయి. సో అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అందుకే అంటే ఒక స్పెసిఫిక్ కేటగిరీలో రీడింగ్ కాకుండా ఒక జనరలైజ్డ్ రీడింగ్ చేసినప్పుడు ఏంటంటే చాలా వరకు సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి మీకు ఒక క్లారిటీ ఉంటుందనే చేయడం. ఫస్ట్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that me situations మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా. ఎప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి వైలెట్ కలర్ ఫెదర్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి నేవీ బ్లూ కలర్ ఫెదర్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి పింక్ కలర్ ఫెదర్ ఉంది. సో కలర్స్ అన్నీ కూడా కొంచెం సిమిలర్గా ఉన్నాయి, బట్ స్టిల్ డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. నా ఇంట్యూషన్ ప్రకారం నేనైతే ఫెదర్స్ పెట్టానండి. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే ఈ వైలెట్ కలర్ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీరు అనుకుంటున్న వ్యక్తి అసలు మీకు సరైన వ్యక్తేనా, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా ఆలోచించే వాళ్ళని చూస్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇదేదో సింపుల్గా అంటే ఈ వ్యక్తిని చూస్ చేసుకున్నట్టు నాకైతే అనిపించట్లేదు. బట్ డెఫినెట్గా మీరు చాలా చాయిసెస్ చేసుకొని అంటే చాలా రకాలుగా ఆలోచించి మీకు వీళ్ళు సెట్ అవుతారు మొత్తానికి అన్ని రకాలుగా ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే మీరు ఏంటంటే ఈ వ్యక్తిని చూస్ చేసుకున్నారు. బట్ స్టిల్ చూస్ చేసుకున్న తర్వాత కూడా ఈ వ్యక్తితో ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అయిన తర్వాత కూడా నాకేమనిపిస్తుందంటే మీరు ఎక్కడో కానీ కొన్ని విషయాల్లోని కాంప్రమైజ్ అవ్వలేకపోయారండి. ఆర్ ఈ వ్యక్తిని మీరు చూసే పర్సెప్షన్ ఏంటంటే మీకు అనిపించినట్టే మీరు చూసారు, కానీ వాళ్ళు ఒరిజినల్గా ఏంటి, వాళ్ళలోన అసలు అంటే తెలియని వ్యక్తి ఎవరున్నారు అని మీరు తెలుసుకోవడానికి ట్రై చేసినట్టు నాకు అనిపించట్లేదు. లైక్ ఏంటంటే వ్యక్తిని అయితే చూస్ చేసుకున్నప్పుడు కేర్ఫుల్గానే చూస్ చేసుకున్నారు, కానీ వ్యక్తి అంటే మీ లైఫ్లో ఉన్న తర్వాత వాళ్ళని మీరేంటంటే ఎప్పుడూ కూడా ఒకే పర్సెప్షన్లో చూసారు. వాళ్ళని మీరేంటంటే డిఫరెంట్గా చూడడం కానీ వాళ్ళని మీరు స్టడీ చేయడం కానీ అలాంటివి పెద్దగా చేసినట్టు నాకు అనిపించట్లేదు. మేబీ స్టడీ చేసుంటే ఈరోజు నాకు తెలిసి ఇలాంటి క్వశ్చనే మీ ముందుకు వచ్చుండేది కాదేమో. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నాను, యాక్చువల్గా ఈ వ్యక్తి మీరు చాలా డిఫరెంట్ అండి. ఈ వ్యక్తి మీరు అనుకున్న దానికంటే కూడా చాలా డిఫరెంట్. అలా అని చెప్పి చెడ్డ వ్యక్తి అని కాదు, మంచి వ్యక్తే. కాకపోతే వ్యక్తి ఏంటంటే కేర్ ఫ్రీగా ఉండాలనుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఒక రిలేషన్షిప్లోని అంటే స్టక్ అయిపోయి లేకపోతే వాళ్ళని ఒకరు కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదండి. వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా ఉండాలి. అట్ the same time వాళ్ళు కూడా ఏంటంటే ఇంకో వ్యక్తిని హోల్డ్ చేసి వాళ్ళని కంట్రోల్ చేసే టైప్ కాదు. అంటే వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి, అట్ the same time ఇంకో వ్యక్తి కూడా అదే ఫ్రీడమ్ ఇస్తారు. అలా అని చెప్పి ఆ ఫ్రీడమ్ అనేది ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చినంత అయితే ఇవ్వరు. బట్ వ్యక్తులు ఏంటంటే కంఫర్టబుల్గా ఉండాలనుకుంటారండి, అటెన్షన్ కావాలనుకుంటారు. వాళ్ళ చుట్టూ కూడా ఎప్పుడూ అంటే ఆ అటెన్షన్ అనేది ఉండాలి. వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక బటర్ఫ్లై లాగే అందరికీ కనిపించాలి అని అనుకుంటారు. అలా అని చెప్పి పెద్ద సోషల్ పర్సన్ కూడా కాదు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నాను అంటే వాళ్ళకి ఎవరి దగ్గర అయితే కంఫర్ట్ జోన్ ఉంటుందో అక్కడే వాళ్ళు ట్రూ సెల్ఫ్ ఓపెన్ చేసి చూసే టైప్ అనమాట. సో ఇక్కడ మీరేంటంటే ఈ వ్యక్తిని ఈ రిలేషన్షిప్లో రెస్ట్రిక్ట్ చేయాలనుకుంటే ఈ వ్యక్తికి ఏంటంటే ఇలాంటి లైఫే ఇవ్వాలి అనుకుంటే అది వాళ్ళకి అవసరం లేదండి. ఎందుకంటే ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా ఫ్రీగా ఉండాలి అనుకునే టైప్. సో వాళ్ళకి ఏంటంటే అలా అని చెప్పి కమిట్మెంట్ ఇవ్వకుండా అంటే ఇంకొకరితో తిరిగి లేకపోతే మీరు అనుకున్న టైప్ కూడా కాదండి. అంటే ఆ నెగిటివ్ టైప్ కూడా కాదు. కాకపోతే వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకు ఉండాలి, వాళ్ళ ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉండాలి.
అలా అనుకునే టైప్ అండి. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, ఓకే. బట్ ఆ వ్యక్తికి ఏంటంటే అది ఒక కండిషన్స్తో రాకూడదండి. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒక ఫ్యామిలీ అనుకున్నప్పుడు లేకపోతే ఒక కమిట్మెంట్ అనుకున్నప్పుడు ఇలా ఉండాలి, ఇలా జరగాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఆ వ్యక్తి ఏంటంటే ఆ కేటగిరీ కాదు, వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయన్నమాట థాట్స్. సో వాటికి ఎదుటి వ్యక్తులు రెస్పెక్ట్ ఇవ్వాలి అనుకునే టైప్ అనమాట. సో ఇక్కడ కొన్ని క్లాషెస్ వచ్చినట్టున్నాయి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే మేబీ ఈ వ్యక్తితో ఇంకా రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదేమో అని అనిపిస్తుంది. ఈవెన్ కొన్ని విషయాల్లోనే ఏంటంటే మీరు ఏది డిసైడ్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీరు వాళ్ళని ఒక పర్సెప్షన్లో అనుకున్నారు, రిలేషన్షిప్ కూడా అదే పర్సెప్షన్లో ముందుకు వెళ్ళాలి అని అనుకున్నారు. సో అక్కడ ప్రాబ్లం అయిందండి. ఆ వ్యక్తి అది కాదు కదా. సో ఆటోమేటిక్గా మీరు ఆ డిఫరెన్స్ అని ఫీల్ అవ్వగలుగుతుంటారు. ఇప్పుడు ఏంటి, ఆ వ్యక్తి అలా ఉండాలి అని మీరు అనుకున్నారు కాబట్టి ఆ వ్యక్తి అలా ఉంటేనే రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు. బట్ ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారు, ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకుంటే, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకుంటే ఒకళ్ళ మీద ఒకరు కంప్లీట్గా డిపెండ్ అయిపోవడం కాకుండా, లేకపోతే ఒకరితోనొకరు ఏంటంటే ఎప్పుడు వీళ్ళే అనుకొని స్టక్ అయిపోవడం కాకుండా నార్మల్గా ఫ్రీగా ఉంటూ ఆ అటెన్షన్ ఇస్తుంటే ఈ రిలేషన్షిప్ అనేది ఇంకా బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. సో టెక్నికల్గా వాళ్ళ ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు. వాళ్ళకి మీ నుంచి కావాల్సింది వేరు, మీకు వాళ్ళ నుంచి కావాల్సింది వేరు. ఇక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. సో మీరు కూడా ఏంటంటే స్టక్ అయిపోయారు, అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళతో కోఆపరేట్ చేస్తే అది మీకు కంఫర్ట్ ఇవ్వదు, మీతో కోఆపరేట్ చేస్తే వాళ్ళకి కంఫర్ట్ ఇవ్వదు. సో ఈ వ్యక్తి మీకు రైట్ are రాంగా అంటే నేను అయితే ఒకటే చెప్తానండి, ఏ రిలేషన్షిప్లో అయినా సరే ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి టైం టు టైం క్రియేట్ అవుతాయండి. సో రాంగ్ అని నేను చెప్పను. ఎందుకు రాంగ్ అని చెప్పనంటే ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళకంటూ ఓన్ థాట్స్ ఉంటాయి, వాళ్ళకంటూ కొంత ఇండివిజువాలిటీ ఉంటుందండి, అది రెస్పెక్ట్ చేయాలి. ప్లస్ జనరేషన్స్ చేంజ్ అవుతున్నప్పుడు ఏంటంటే అందరూ ఈక్వల్ అయిపోయారు. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఈ వ్యక్తి రాంగ్ అనుకుంటే రాంగ్, రైట్ అనుకుంటే రైట్ అండి, అంతే. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్ అయితే ఈ వ్యక్తి రాంగ్ అని ఎక్కడా చెప్పట్లేదు, మీకు సెట్ అవ్వరని కూడా ఏం చెప్పట్లేదు, మీకు సూట్ అయ్యే వ్యక్తే. కానీ ఈ వ్యక్తిని చూసే పర్సెప్షన్ మార్చుకుంటే అసలు ఈ ప్రాబ్లమే ఉండదని చెప్తున్నారు యూనివర్స్ అయితే. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో కొన్ని విషయాల్లో మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలంట, మిమ్మల్ని మీరు కొంచెం పుష్ చేసుకోవాలని చెప్తుంది. మేబీ నేను చెప్పిన ఈ మాటలు ఏంటంటే మీలో చాలామంది కంఫర్టింగ్గా ఉండవు, బట్ రీడింగ్ ఏదైతే నేను అదే చెప్తాను కాబట్టి ఇక్కడ కూడా అదే చెప్తుంది యూనివర్స్. మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి, చేంజెస్ చేసుకోండి. డెఫినెట్గా ఆ వ్యక్తి మీకు ఏంటంటే కొత్తగా కనిపిస్తారు అండ్ మీకు నచ్చినట్టు కూడా ఉంటారు అన్నట్టుగా ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తుంది. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే మీలో చాలామంది ఆ వ్యక్తిని ఒకలా చూసారండి, కంప్లీట్గా అది డిఫరెంట్ అన్నమాట. ఇంకా ఆ వ్యక్తి వాళ్ళు వేరండి, వాళ్ళ పర్సనాలిటీ వేరు. సో మీకేంటంటే ఇంకా వీళ్ళు అలానే కావాలి అంటే వాళ్ళది కానప్పుడు మీకు అది దొరకదు. సో ఈ వ్యక్తి మీకు అలానే కావాలనుకుంటే మీకు సూట్ అయ్యే వ్యక్తి కాదు. లేదు వాళ్ళని వాళ్ళు ఎలా ఉంటారో అలానే మేము యాక్సెప్ట్ చేస్తాం, మాకు అది పర్వాలేదు అనుకుంటే ఈ వ్యక్తి మీకు సూట్ అయ్యే వ్యక్తే. అలాంటి రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదని భయపడొద్దు. మీరు ఎప్పుడైతే కొన్ని చేంజెస్ చేసుకుంటారో డెఫినెట్గా రిలేషన్షిప్లో కూడా చేంజెస్ అనేవి వస్తాయి అండి. ఒకవేళ సిచ్యువేషన్స్ ఇప్పుడు ఇద్దరి మధ్యలో వర్కౌట్ అవ్వట్లేదు అనుకోండి, వర్కౌట్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు వర్కౌట్ అవుతుంది బట్ స్టిల్ కొన్ని అడ్జస్ట్మెంట్స్ అంటే కష్టంగా ఉంది అండి అంటే ఆ అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటారు, అంతే. అదే డిఫరెన్స్ అండి. ఎందుకంటే ఈ కార్డు వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మిమ్మల్నే మీరు కొంచెం పుష్ చేసుకోవాలని యూనివర్స్ చెప్తుంది, కానీ ఆ వ్యక్తి వాళ్ళు ఇంకా మారడానికి ఏం లేదు. ఎందుకంటే మొదటి నుంచి ఈ వ్యక్తిని మీరు వాళ్ళు ఎలా ఉన్నారో అలానే యాక్సెప్ట్ చేసుంటే ఈ ప్రాబ్లం ఉండకపోయి ఉండేది. మీకేంటంటే ఈ వ్యక్తి అనేసరికి ఒక పర్టికులర్ వేలో అని కనిపించడం జరిగింది. సో ఇంక మీరు ఏంటంటే అదే అనుకుని ఫిక్స్ అయిపోయారు. ఆర్ రిలేషన్షిప్ ఏంటంటే ఆ వేలోనే వెళ్తేనే హ్యాపీగా ఉంటారు అని ఫిక్స్ అయిపోయారు. సో అది మీరు మార్చుకున్నారు అంటే అంతా మంచిగానే సెట్ అయిపోతుందండి. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం గైడెన్స్ ఇస్తుందో. ఈ వ్యక్తితో కలవడానికి ట్రై చేయండి. ఈ వ్యక్తిని ఏంటంటే యాక్సెప్ట్ చేయండి, ఆర్గానిక్గా యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం కష్టమే నాకు తెలుసు. ఎందుకంటే ఒకటి అనుకున్న తర్వాత అది అవ్వకపోతే మళ్ళీ ఇంకొకలా యాక్సెప్ట్ చేయాలి అంటే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. నేనైతే మీ ప్రాబ్లం అర్థం చేసుకోగలను. కాకపోతే మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అంటే మీరు మారాలి, ఈ వ్యక్తితో కలవడానికి ట్రై చేయండి, వాళ్ళ ట్రూ సెల్ఫ్ని యాక్సెప్ట్ చేయండి, ఇది వర్తీయే. డెఫినెట్గా వాళ్ళ ట్రూ సెల్ఫ్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత కూడా ఈ వ్యక్తి మీకు ఇంకా నచ్చుతారు అని క్లియర్గా చెప్తుంది. అండ్ న్యూ బిగినింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. మేబీ మీకు ఏంటంటే ఈ వ్యక్తి ట్రూ సెల్ఫ్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళతో ట్రావెల్ అవుతున్నప్పుడు స్టార్టింగ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళని మీరు ఒక డిఫరెంట్ పర్సన్లా చూస్తారు, అంటే మీకు కొత్తగా కనిపిస్తారు అనమాట. అందులో కొంచెం కంఫర్ట్గా ఉండదన్నమాట. సో మీరు ఏమనుకుంటారంటే రిలేషన్షిప్ వర్కౌట్ అవుద్దేమో, అనవసరంగా అంటే కంటిన్యూ చేస్తున్నావేమో, అసలు ఇది వర్తేనా కాదా అని ఇలా డౌట్స్ అయితే వస్తాయి. డెఫినెట్గా వర్తేనండి. ఈరోజు సిచ్యువేషన్స్ ఇలా ఉన్నా సరే ఆ వ్యక్తితో మీరు మళ్ళీ ట్రావెల్ అయిన తర్వాత ఆ వ్యక్తిని మళ్ళీ మీరు కొంత స్టడీ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఆ వ్యక్తి మీకు ఎంత సూట్ అవుతారో. యాక్చువల్గా బాగా సెట్ అవుతుందండి మీ ఇద్దరి మధ్యలోని వైబ్స్ అయితే. కాకపోతే కొన్ని చెప్పాను కదా మార్చుకోవాల్సినవి ఉన్నాయి, అది మార్చుకుంటే డెఫినెట్గా రిలేషన్షిప్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఆలోచించండి, మీ వైపు నుంచి మీరు ప్రయత్నం చేయండి. ఎవరిని అంత సింపుల్గా విడిచిపెట్టుకోకపోతే మంచిది. బట్ ఇంకా అది మీ ఇష్టం. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో పైల్ టూ, ఎవరైతే ఈ నేవీ బ్లూ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీరు అనుకుంటున్న వ్యక్తి మీకు సరైన వ్యక్తేనా, అసలు యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి ఈ వ్యక్తి కోసం చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తి విషయంలో చాలా రోజుల నుంచి మీరు ఏం చేస్తున్నా సరే మీకు ఏం వర్కౌట్ అవ్వట్లేదండి. నిజానికి ఏంటంటే మీ లైఫ్లో అంటే ఎందుకో కానీ వ్యక్తులు మీకు కంఫర్ట్ చేసిన వాళ్ళకంటే మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన వాళ్ళే ఎక్కువ ఉన్నట్టున్నారు. సో అట్లీస్ట్ ఈ వ్యక్తి అయినా సరే మీ లైఫ్లో సిచ్యువేషన్స్ని మారుస్తారు, మీకు అన్ని రకాలుగా సెట్ అవుతారు అని అనిపించింది. అంటే మీ విషెస్ అనేవి ఈ వ్యక్తితో ఫుల్ఫిల్ అవుతాయని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశారండి మీరైతే మాత్రం. నాకు ఇక్కడ ఎలా అనిపిస్తుందంటే వ్యక్తిని మీరు చాలా రకాలుగా అంటే చూశారు, బట్ ఎక్కడో కానీ స్టార్టింగ్ నుంచి థింగ్స్ అనేవి కొంచెం ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లా ఉన్నా సరే స్టిల్ మీరు ఏంటంటే బిలీవ్ చేశారు ఈ వ్యక్తితో థింగ్స్ మేబీ వర్కౌట్ అవ్వచ్చు, ఈరోజు సిచ్యువేషన్స్ ఇలా ఉన్నా రేపైనా వర్కౌట్ అవుతుంది అని అనుకున్నారు. అయినా సరే కొన్ని విషయాలు ఏంటంటే మీరు అనుకున్నవి అనుకున్నట్టు అవ్వలేదు. ఇంకా దాంతో మీకు ఏమనిపించిందంటే మేబీ మనం ఎప్పుడు ఎవరిని చూస్ చేసుకున్నా సరే లైఫ్ ఎలానే ఉంటుందేమో, మనం కోరుకున్న హ్యాపీనెస్ మనకు దొరకదేమో అని అనిపించింది. బట్ ఒక్కటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తిని మీరు ఒకవేళ చూస్ చేసుకున్నట్టయితే ఎప్పుడూ కూడా ప్రాక్టికల్గా థింక్ చేసి కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుందండి. ప్లస్ ఏంటంటే ప్రతిదానికి మీరు ఎమోషనల్ అయిపోయి తొందరపడిపోయి అంటే ఇప్పుడే వెంటనే జరిగిపోవాలి ఇది, లేకపోతే ఇలానే అయిపోవాలి అంటే అది అవ్వదు. మెయిన్ మిగతా వ్యక్తుల గురించి పక్కన పెడితే ఈ కార్డ్ సెట్ పక్కాగా ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మీ వ్యక్తితో మీరు ట్రావెల్ అవ్వాలి, వీళ్ళు మీకు సూట్ అవుతారా అంటే నేను ఒకటే చెప్తానండి, వీళ్ళు మీకు సూట్ అవుతారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఈ వ్యక్తి విషయంలో మీరు తొందరపడిపోవడానికి లేదండి. ఈ వ్యక్తి విషయంలో మీరు అంటే ఇలానే అవ్వాలి, మీ విషెస్ అనేవి ఈ రకంగానే ఫుల్ఫిల్ అవుతాయి అంటే అలా అవ్వవు. అలా అని చెప్పి అవ్వవు అని కాదు, అవుతాయి. కానీ మీరేంటంటే ఆల్రెడీ పాస్ట్లో చాలామంది వ్యక్తులతో ఇబ్బందులు ఫేస్ చేసి ఉండడం వల్ల అంటే సఫరింగ్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయండి. సో ఇలా సఫర్ అవ్వడం వల్ల ప్రాబ్లం ఏంటంటే అదంతా కూడా మీరు ఒక వ్యక్తి దగ్గరే మొత్తం అంతా కూడా సార్ట్ అవుట్ అయిపోవాలి అని అనుకుంటున్నారు. అంటే మీకు పాస్ట్ ట్రామా అనేది ఎక్కువగా ఉంది. సో ఈ పాస్ట్ ట్రామా అనేది ఒక వ్యక్తి ప్రెజెన్స్తో క్లియర్ అయిపోవాలి మొత్తం అంటే అది అవ్వదు కదా. అలా అని చెప్పి వెంటనే కూడా అయిపోదు అది. స్లోగా ఇద్దరు ట్రావెల్ అయిన తర్వాత ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకొని ఒకరితో ఒకరు ముందుకు వెళ్తున్న తర్వాత అది అవుతుందండి. బట్ ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే మీరున్న సిచ్యువేషన్ కానీ లేకపోతే ఈ వ్యక్తితో మీకున్న కనెక్షన్ ప్రకారం ఏంటంటే మీకు ఇన్సెక్యూరిటీస్ వచ్చే రోజుల్లో పెరుగుతాయి కానీ తగ్గవండి. ఈ వ్యక్తి మీకు సూట్ అవ్వరు అని నేను చెప్పను, కానీ సూట్ అవుతారు. కాకపోతే మీలో అంటే ఆ ట్రామా ఏదైతే ఉందో అది క్లియర్ అవ్వాలండి. చాలా వరకు మీరు సఫర్ అవుతున్నారు. సో నేను ఒకటే చెప్తాను, ఈ రిలేషన్షిప్ని ఏంటంటే స్పీడ్గా ముందుకు తీసుకువెళ్ళొద్దు, స్లోగానే ముందుకు తీసుకువెళ్ళండి. అప్పుడే కమిట్మెంట్ వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కానీ మీరు వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం కానీ అలాంటివి చేయొద్దు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే వన్స్ మీరు కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మీరు ఏంటంటే బాగా హోప్స్ పెంచుకున్న తర్వాత డిసప్పాయింట్మెంట్ అనేది ఉండొచ్చు. ఎందుకంటే మీలో ఆ ట్రామా ఉందండి. ఈ ట్రామా అనేది ఏంటంటే మిమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంది. మీరు హీల్ అయిన తర్వాతే ఈ వ్యక్తి ట్రూ సెల్ఫ్ని మీరు చూడగలరు. ఆర్ మీరు కంప్లీట్గా హీల్ అయిన తర్వాతే ఈ వ్యక్తిని మీరు హార్ట్ఫుల్గా యాక్సెప్ట్ చేయగలరు. ప్లస్ ఆ వ్యక్తిలోని ఏమైనా మీకు అంటే నెగిటివ్ ట్రైట్స్ కనిపిస్తున్నా సరే అది మీకు ఒక నెగిటివ్ ట్రైట్లా అనిపించదండి. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా ఫ్లాస్ అనేవి ఉంటాయి కదా. ఇప్పుడు మీలో కూడా ఫ్లా ఉంది, అదేంటంటే పాస్ట్ ట్రామా, మీరు హీల్ అవ్వలేదు. సో హీల్ అవ్వకుండా ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఈ వ్యక్తి మీద ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అది కూడా ఎలా, వీళ్ళు మీ విషెస్ ఫుల్ఫిల్ చేస్తారు, వీళ్ళు మీ లైఫ్లో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ వ్యక్తి మీద మీకున్న ఫీలింగ్స్ నుంచి రావట్లేదు, అది మీ పాస్ట్ ట్రామా నుంచి క్రియేట్ అయింది. అది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. సో దానివల్ల ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ రిలేషన్షిప్ ఇలానే కంటిన్యూ అయితే ఈ వ్యక్తి మీకు సూట్ అవ్వరు అని చెప్పి మీరే విడిచిపెట్టేస్తారు. దానికి రీజన్ ఏంటంటే మీ హార్ట్ ఓపెన్ చేయకపోవడం. మీ హార్ట్ని ఓపెన్ చేయాలంటే మీ ట్రామా అనేది క్లియర్ అవ్వాలి, మీరు హీల్ అవ్వాలి. సో అంతా ఇంటర్ కనెక్టెడేనండి. ఒకవేళ మీరు కానీ హీల్ అవ్వకుండా మీరేంటంటే ఇదే ట్రామాలో ఈ వ్యక్తితో ఇలానే రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తే మీరు నీడీ అయిపోతారు. నీడీ అయిపోయి ఈ వ్యక్తి చేస్తుంది రైట్ అయినప్పటికీ కూడా అది మీకు రైట్లా అనిపించదు. ఆర్ వాళ్ళు మాట్లాడింది రైట్ అయినా సరే మీకు రైట్లా అనిపించదు. మీరు ఏం చేస్తారంటే ఇన్సెక్యూరిటీస్ పెంచుకుంటారు. ఈ వ్యక్తిని, ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా హోల్డ్ చేయాలి, లేకపోతే నెగిటివ్గా కూడా ట్రాన్స్ఫార్మ్ అయిపోవచ్చండి. ఈ వ్యక్తికి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. సో ఇదైనా జరుగుతుంది, అదైనా జరుగుతుంది. ఈ వ్యక్తి మీకు సూట్ అవుతారు, కాకపోతే మీరు ప్రజెంట్ ఈ వ్యక్తికి సూట్ అవ్వరు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఈ మాట నేను ఎందుకు చెప్పాను. ఎందుకంటే మీరు హీల్ అవ్వలేదు, మీరు హీల్ అవ్వాలి. కానీ మీరు హీల్ అవ్వకుండా ఏం చేస్తున్నారు? రిలేషన్షిప్ వర్కౌట్ అయిపోవాలి, లేకపోతే మీరు అనుకున్నట్టు ఈ వ్యక్తి ఉండాలి అని చెప్పి తొందరపడిపోతున్నారు. దీనివల్ల ఎవరు హర్ట్ అవుతారంటే మీరే హర్ట్ అవుతారు. అండ్ మీలోని ఏంటంటేనండి నెగిటివిటీ పెరుగుతుందండి. సో హీల్ అవ్వాలండి మీరు. అంటే మీరు అనుకోవచ్చు ఎలా అండి హీల్ అవుతాము అంటే, నేను ఎప్పుడూ చెప్తుంటానండి, యోగా కానీ మెడిటేషన్ కానీ చెయ్యండి అని, బ్రీత్ ఎక్సర్సైజెస్ కానీ, అవుట్డోర్ యాక్టివిటీస్ కానీ, నేచర్లో కాసేపు కూర్చోవడం కానీ ఇలాంటివి చెయ్యాలండి. పెద్ద పెద్ద చెట్లను తాకడం కానీ గ్రౌండ్ అవుతారు, నేలను తాకితే గ్రౌండ్ అవుతారు, ఎనర్జీస్ అనేవి బ్యాలెన్స్ అవుతుంటాయి. సో ఇలా ఏంటంటే అవన్నీ కూడా హీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. బట్ ఇంకా బాగా హీల్ అవ్వాలి అనుకున్నప్పుడు ఏంటంటే మీ చుట్టూ పాజిటివ్ వైబ్స్ ఇచ్చే వ్యక్తులతో మాట్లాడుతుండండి. అట్లీస్ట్ రోజులోని ఒక టెన్ మినిట్స్ అయినా సరే మీ మనసుకి ఎవరైతే ఆ పాజిటివిటీ ఇవ్వగలుగుతారో వాళ్ళతో మాట్లాడండి. డెఫినెట్గా ఇంకా తొందరగా హీల్ అవుతారు. సో ఇలా స్లోగా హీల్ అయిన తర్వాత ఈ వ్యక్తి ఏంటో మీకు అర్థమవుతుందండి. నిజానికి ఇప్పుడు కూడా ఈ వ్యక్తి ఏంటో మీకు అర్థం కాలేదు, అలా అని చెప్పి ఆ వ్యక్తి ఏంటో మీకు అర్థం అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు ట్రామా నుంచి ఈ వ్యక్తిని ఏంటంటే ఎఫెక్షన్ పెంచుకుంటున్నారు అనమాట. ఫీలింగ్స్ ద్వారా ఈ వ్యక్తి మీద ఎఫెక్షన్ కాదు ఇదైతే. సో నేనేంటంటే కొంచెం ఈ రీడింగ్ చేస్తున్నప్పుడు నాకే చాలా కాంప్లెక్స్గా అనిపిస్తుంది, మీకు అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను. డౌట్స్ అయితే లేవు అని అనుకుంటున్నాను. ఎందుకంటే రీడింగ్లోని చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే మీరే ఆ కాంప్లెక్సిటీ అని చెప్తాను నేను. సో ఏదైనా సరే ఈ వ్యక్తి మీకు సూట్ అవుతారండి నన్ను అడిగితే. కాకపోతే నేను చెప్పాను కదా, మీరు ఈ వ్యక్తికి సూట్ అవ్వరు. ఎందుకు అంటే మీరు హీల్ అవ్వలేదు. ఒక్కటి మాత్రం నిజమండి, మీరు ఏ వ్యక్తికి సూట్ అవ్వరు ఇలా ఉంటే. మీరు ఎప్పుడైతే కంప్లీట్గా హీల్ అవుతారో, మీరు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి నుంచి కూడా అంటే వాళ్ళ బాధను కానీ, లేకపోతే వాళ్ళు చెప్పిన మంచి మాటలు కానీ, లేకపోతే వాళ్ళు మీకు ఇచ్చిన సంతోషాన్ని కానీ మీరు అర్థం చేసుకుంటారో అప్పుడే మీరు ఏంటంటే కంప్లీట్గా హీల్ అయినట్టండి. అన్కండిషనల్గా లవ్ ఇవ్వగలిగిన రోజు మీరు కంప్లీట్గా హీల్ అయ్యారని మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతవరకు కూడా పాస్ట్ ట్రామా అనేది ఉన్నట్టే. సో తొందరపడొద్దు, ఈ వ్యక్తితో మాట్లాడండి, ఈ వ్యక్తితో ట్రావెల్ అవ్వండి, ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కూల్గా ఉండండి, ఫ్రెండ్స్లా ఉండండి, గొడవలు ఏం పెట్టుకోవద్దు. అలా అని చెప్పి వాళ్ళ మీద ఎక్కువ హోప్స్, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ కాకుండా నార్మల్గా హోప్స్ పెట్టుకోండి. యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, ఇవేం ఉండవండి. సో ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం గైడెన్స్ ఇస్తుందో. సో నేను మళ్ళీ చెప్తున్నానండి, అనవసరంగా మీరు హర్ట్ అవ్వద్దు. మీలో చాలామంది ఎమోషనల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు. సిచ్యువేషన్స్ ఏంటంటే ఆ వ్యక్తి పర్సనాలిటీ కానీ, ఆ వ్యక్తి మాటలు కానీ, ఆ వ్యక్తి బిహేవియర్ చూసి అది డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. బట్ అది అంతా కూడా ఏంటంటే మీ ఓన్ సఫరింగ్ అండి. ఆ వ్యక్తి మీకు అర్థం కాలేదు కాబట్టే మీరు సఫర్ అవుతున్నారు. మీరు హీల్ అయితే ఇవేం ఉండవండి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మీరేంటంటే మీతో మీరు ఆనెస్ట్గా ఉండండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి. మీ మనసులో ఇంకా ఎక్కడ పాస్ట్లో అయిపోయిన వాటికి సంబంధించి పెయిన్ ఉందో రియలైజ్ అవ్వండి. ఆ పెయిన్ ఏంటంటే బయటికి తీసేయండి. ఎప్పుడైతే మీరు అవన్నీ తీసేస్తారో మీరు ఈ వ్యక్తిని ఏంటంటే హార్ట్ఫుల్గా ట్రస్ట్ చేయగలుగుతారండి. ఈ వ్యక్తి మీకు సూట్ అవుతారు అనే క్లారిటీ మీకు అప్పుడే వస్తుంది, ఇప్పుడు కూడా రాదు. ఇంకొకటి ఏంటంటే ఆ వ్యక్తితోని ట్రాన్స్పరెంట్గా ఉండడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి మీరే ఎప్పుడు ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు, కానీ కూల్గా మాట్లాడండి. వాళ్ళు కూడా మీతో అంటే ఏదైనా ఒకటి మాట్లాడుతున్నప్పుడు మీకు నచ్చకపోతే అది మీరు చెప్పే విధానంలో కూడా కూల్గా చెప్పొచ్చండి. సో ఇలా ఏంటంటే కొంచెం ఇద్దరి మధ్యలోని ఎనర్జీస్ కానీ బ్యాలెన్స్ అయితే డెఫినెట్గా రిలేషన్షిప్ అయితే వర్కౌట్ అవుతుందండి. మీ వైపు నుంచి అయితే మీరు ఈ వ్యక్తి కోసం చేయాల్సినవి చెయ్యండి, కానీ ఏదో ఎక్స్పెక్ట్ చేసి చేయొద్దు. లేకపోతే వీళ్ళు మీకు రే ఆఫ్ హోప్ అన్నట్టు కూడా మీరు ఏది చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు మీకు రే ఆఫ్ హోప్ ఇప్పుడు కాదండి, మీరు హీల్ అయిన తర్వాత వాళ్ళు మీకు అలా అనిపిస్తే అప్పుడు మీరు డెఫినెట్గా ఆ టైప్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అయితే చెయ్యొచ్చు. సో మళ్ళీ నేను క్లియర్గా చెప్తున్నాను, మీతో మీరు ఆనెస్ట్గా ఉండండి.
మీ వరకు మీరు పాజిటివ్గా ఉండండి. అలానే మీకు అనిపించిందే మీరు మాట్లాడండి. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడొద్దు. సో దేనికి డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదండి. కూల్గా సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయండి. ఈ వ్యక్తి ఒకవేళ కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు, సో దానివల్ల కూడా అంటే వాళ్ళు మీకు అలా అంటే నెగిటివ్ వైబ్స్ ఇస్తున్నారు అంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి పాజిటివ్ వేలో, వాళ్ళల్లో కూడా ట్రాన్స్ఫార్మేషన్స్ అయితే వస్తాయి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile three, ఎవరైతే ఈ పింక్ ఫెదర్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీరు అనుకుంటున్న వ్యక్తి అసలు మీకు సరైన వ్యక్తేనా కాదా, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం ఉంది, కానీ ఈ వ్యక్తి అంటే మీకు చాలా డౌట్స్ కూడా ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యక్తి మీకే అని అయితే మాత్రం మీరు అంటే ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి తెచ్చుకున్నట్టు నాకు అనిపించట్లేదు. యాక్చువల్గా ఈ వ్యక్తి మీకు సూట్ అవుతారు అని కూడా మీకు అనిపించట్లేదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. ఎక్కడో కానీ వ్యక్తికి మీకు వైబ్స్ అయితే మ్యాచ్ అయ్యాయి, కాకపోతే డౌట్స్ అయితే ఉన్నాయి. రిలేషన్షిప్ అనేది వర్కౌట్ అవుతుందా లేదా, లేకపోతే ఈ రిలేషన్షిప్కి అసలు ఫ్యూచర్ అనేది ఉంటుందా, ఈ వ్యక్తిని మనం ఎంతవరకు మన లైఫ్లోని పెట్టుకోగలం, ఇలా చాలా ఉన్నాయి. కానీ ఫేట్ అనేది కూడా ఒక క్రూషియల్ రోల్ ప్లే చేసినట్టు అనిపిస్తుందండి. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అనేది మీ కర్మ అని చెప్పొచ్చు, మీ ఫేట్ అని కూడా చెప్పొచ్చు. సో దానివల్లే వచ్చారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి అయితే మాత్రం మీకు సూట్ అయ్యే వ్యక్తేనండి. నేను ఫస్టే చెప్పేస్తున్నాను, మీకు సెట్ అవుతారు వీళ్ళు, అన్ని రకాలుగా సెట్ అవుతారు. కాకపోతే ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అనేది అవసరం. ఎప్పటికప్పుడు ఇద్దరు ఏంటంటే క్లియర్గా కొన్ని మాట్లాడుకుంటూ ఉండాలి. అట్ the same time ఈ వ్యక్తికి కొన్ని అర్థం అవ్వకపోతే మీరు ఏంటంటే అర్థమయ్యేలా చెప్పాల్సి ఉంటుందండి. సో దాని అర్థం ఏంటంటే మీకేదనిపిస్తే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి లేదు, ఆలోచించి వాళ్ళ మైండ్ సెట్ ఏంటో తెలుసుకొని మాట్లాడితే మంచిది. ఎందుకంటే మీకు ఈ వ్యక్తి అంటే డౌట్ ఉంది కదా, సో అలాంటప్పుడు మీరు ఎలా పడితే అలా మాట్లాడడానికి అవ్వదు. ప్లస్ ఇదేంటంటే కర్మ వల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం జరిగింది. అంటే వీళ్ళు ఒక కార్మిక్ పార్ట్నర్ అని కూడా మీరు అనుకోవచ్చు. బట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే వీళ్ళు మీకు నెగిటివ్ వైబ్స్ ఇచ్చే వాళ్ళైతే కాదు. ఎందుకంటే గుడ్ కర్మ వల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగిందండి. సో నేనైతే ఒకటే చెప్తాను, ఈ వ్యక్తితోని మీకు ఏమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉండి ఈ వ్యక్తి పరంగా మీరు ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే అది ప్రాబ్లమే కాదు, డెఫినెట్గా మీరు అవి అన్నీ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే వ్యక్తితో మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కమ్యూనికేషన్ అనేది ఫ్రీక్వెంట్గా జరగాలి, ఇద్దరి మధ్యలోని కూడా ఆ అండర్స్టాండింగ్ కుదరాలండి. ఎక్కడో కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఆ వ్యక్తి ఒపీనియన్ మీరు తెలుసుకోకపోవడం, లేకపోతే మీరు చెప్పాలనుకుంది సరిగ్గా చెప్పకపోవడం వల్ల కొంత ఎగ్జాస్ట్ అవుతున్నట్టున్నారు.
అంటే కొన్ని ఛాలెంజింగ్గా అనిపిస్తున్నాయి మీకు, వర్కౌట్ అవ్వట్లేదేమో అనే ఫీలింగ్ వస్తుంది. బట్ ఒక్కటి మాత్రం నిజమండి, మీరు అంత ఎగ్జాస్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మీరు అంత స్ట్రెస్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరేంటంటే ఈ వ్యక్తితో మాట్లాడినప్పుడు ఒకవేళ మీరేంటంటే చేస్తుంది రైటా రాంగా, లేకపోతే ఆ వ్యక్తి చేస్తుంది రైటా రాంగా అనే క్లారిటీ తెచ్చుకోగలుగుతారు. ఎందుకంటే ఒకవేళ ఆ వ్యక్తి మీకు అబద్ధమే చెప్పినా సరే స్టిల్ మీకు అర్థమైపోతుంది. నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తానండి, మీ రిలేషన్షిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ప్లస్ చెప్పాను కదా, ఈ వ్యక్తి మీకు సెట్ అవుతారు, అన్ని రకాలుగా సెట్ అయ్యే వ్యక్తే. కాకపోతే మాట్లాడాలండి, తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. ప్లస్ ఎక్కడైనా సరే మీ నుంచి కూడా మార్పులు ఉంటే అది ఆ వ్యక్తి చెప్పిన దాని ప్రకారం మీరు మారాల్సి ఉంటుంది. కంప్లీట్గా ఆ వ్యక్తే మారాలి, లేకపోతే ఆ వ్యక్తి కొన్ని అర్థం అవ్వట్లేదు, సో వాళ్ళు క్లియర్ చేస్తేనే బాగుంటుంది అని అనుకుంటే సరిపోదండి. అదైతే నేను చెప్పగలను. మీరు కూడా ఈ వ్యక్తి కోసం ఆలోచించాలి, ఆ వ్యక్తి మీకోసం ఆలోచించాలి. అలా ఒకరి కోసం ఒకరు ఆలోచించుకోవాలి అంటే ఇద్దరి మధ్యలో ఇంకా ఆ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ రావాల్సిన అవసరం ఉందని అర్థం. ఇప్పటికైతే ఆ అండర్స్టాండింగ్ వచ్చినట్టు నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే కొన్ని కార్డ్స్ చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే ఇష్టమైతే ఉంది కానీ ఫ్యూచర్ ఏంటో అర్థం అవ్వట్లేదు అనమాట. కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి చాలా ఎగ్జాస్టింగ్గా ఉన్నాయి. సో దానివల్ల కూడా రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వదేమో అనే డౌట్స్ క్రియేట్ అవుతున్నాయి. దానివల్ల కూడా మిమ్మల్ని మీరు కొంత స్ట్రెస్ అవుట్ చేసుకుంటున్నారు. స్ట్రెస్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, కూల్గా థింక్ చేయండి. వ్యక్తిలో ఉన్న పాజిటివ్ థింగ్స్ ఏంటి, నెగిటివ్ థింగ్స్ ఏంటి అనేది చూసుకోండి. చూసుకున్నప్పుడు కూడా ఏంటంటే నెగిటివ్ ఎక్కువ కనిపించింది అనుకోండి, సో దాని పరంగా మీరేంటంటే ఆ వ్యక్తితో మాట్లాడి వాటిని మీరు అడ్రస్ చేయాల్సి ఉంటుందండి. అలా అని చెప్పి ఆనెస్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళు హర్ట్ అయినట్టుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సిచ్యువేషన్ చూసుకొని మాట్లాడచ్చు. ఎందుకంటే ఏ వ్యక్తికి కూడా డైరెక్ట్ ఫేస్ మీద ఏది చెప్పకూడదండి. అలా చెప్పే పరిస్థితి వచ్చింది అంటే వాళ్ళతోని ఇంకా రిలేషన్షిప్ ఎలా ముందుకు వెళ్ళినా పర్వాలేదు అనుకుంటేనే చెప్పాలి. అంటే ఎండ్ అయిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉన్నప్పుడే అలా చెప్పాలి. లేకపోతే మాత్రం జాగ్రత్తగానే మాట్లాడాలండి. ఎందుకంటే ఇక్కడ నాకేమనిపిస్తుందంటే మీ ఇద్దరి మధ్యలో జరిగే కమ్యూనికేషనే మీ రిలేషన్షిప్ని డిసైడ్ చేస్తుందని అనిపిస్తుంది. ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచించండి, ఈ వ్యక్తి గురించి మీరు కేర్ తీసుకోండి, బట్ మీకోసం కూడా మీరు ఆలోచించుకోండి. సో ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటారో మీరు, ఈ రిలేషన్షిప్ అనేది చాలా బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్తుందండి. వాళ్ళు కూడా ఏంటంటే మీ విషయంలో ఏదైనా తప్పు చేస్తే ఇన్స్టెంట్గా తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు మాట్లాడే మాటలు ఏంటంటే ఈ వ్యక్తిని పాజిటివ్గా అయినా ట్రాన్స్ఫార్మ్ చేస్తాయి, లేకపోతే నెగిటివ్గా అయినా ట్రాన్స్ఫార్మ్ చేస్తాయి. సో అదేంటంటే మీ టాలెంట్ అండి, మీ చేతుల్లో ఉంది. మీరు మాట్లాడే దాన్ని బట్టే వాళ్ళకి మీరు కనెక్ట్ అవుతారు. అదైతే నేను క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ నాకు ఇంక పెద్దగా మెసేజెస్ అయితే ఏం ఛానల్ అవ్వట్లేదు. కేవలం ఆ వ్యక్తి మీకు సూట్ అవుతారు, ఇద్దరికీ ఇష్టం ఉంది అనేది మాత్రం నాకు అర్థమైందండి. సో ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకు ఏం అడ్వైస్ ఇస్తుందో.
మీలో కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయండి. డెఫినెట్గా మీరు ఏంటంటే అవన్నీ డ్రాప్ చేయాలి. ఎక్కడో కానీ ఈ వ్యక్తి ఉండరేమో, ఈ వ్యక్తికి మీరు అర్థం కారేమో, ఈ వ్యక్తి మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారేమో అని భయపడుతున్నట్టున్నారు. లేకపోతే ఈ వ్యక్తి విషయంలోనే మీరు ఎందుకో కానీ చాలా పాసెసివ్గా ఫీల్ అవుతున్నట్టున్నారు. అలాంటివన్నీ డ్రాప్ చేయండి. ఒక్కటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తి మీద మీరు ఎక్కువ డిపెండ్ అయిపోద్దండి. కంఫర్టబుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఇండివిజువల్గా మీరు ఎవాల్వ్ అయ్యి ఈ వ్యక్తితో రిలేషన్షిప్ కోరుకోండి. అంతేకాని కంప్లీట్గా ఈ వ్యక్తి మీద మీరు డిపెండ్ అయిపోయి వాళ్ళని ట్రబుల్ చేసి మీరు ట్రబుల్ ఫేస్ చేస్తూ అలా ఉండొద్దు. ఎందుకంటే మీకు ఎప్పుడైతే ఆ ఇండివిజువాలిటీ ఉంటుందో ఏం మాట్లాడాలో కూడా క్లారిటీ ఉంటుందండి. సో నేనైతే ఒకటే చెప్తాను, ఈ వ్యక్తి విషయంలో మీరు ఏం చేసినా ఏం మాట్లాడినా మిమ్మల్ని మీరు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని చేస్తే బాగుంటుంది. లేకపోతే ఆ వ్యక్తికి మీరు ఇంకోలా కూడా అర్థం అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలా అని చెప్పి రిలేషన్షిప్ బ్యాడ్ అవుతుందని నేను అనుకోను, కానీ మీకు ఈ వ్యక్తి సెట్ అవుతారు కాబట్టి వీళ్ళని మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుందండి. ఇదేంటంటే మీ చేతుల్లో ఉన్న సిచ్యువేషనే. ఒకసారి అయితే ఆలోచించండి, వర్కౌట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.